పురాతన గ్రామం పేరు శ్రీకేశవపురం. ఈ గ్రామంలో ఉన్నది శతాబ్దాల నాటి ఒక దేవాలయం, శ్రీకేశవస్వామి ఆలయం. ఈ గుడికి ఒక ప్రత్యేకమైన చరిత్ర ఉంది. ఇది ఒక తాత్విక కథ, విశ్వాసాల సముదాయం మరియు దేవుడి అద్భుతం మీద ఆధారపడి ఉంటుంది. గ్రామం మరియు గుడి పరిచయం. శ్రీకేశవపురం గ్రామం చాలా చిన్నది, కాని అక్కడి ప్రజలు ఎంతో భక్తిశ్రద్ధలతో జీవించేవారు. ఆ గ్రామ మధ్యలో ఉంది శ్రీకేశవస్వామి గుడి. ఒక పెద్ద శిలాఫలకంతో తయారైన ప్రధాన ద్వారం, రెండు వైపులా పూర్వకాలపు దీపస్తంభాలు మరియు గర్భగుడిలో ఉన్న విగ్రహం అత్యంత శక్తిమంతంగా పరిగణించబడేది. ప్రతిరోజు ఉదయం నాలుగు గంటలకే పూజారి శంకరయ్య గారు లేచి ఆలయం తలుపులు తెరిచి అభిషేకం చేసి హారతి ఇస్తారు. ఆయనకు డెబ్బై ఏళ్లు, కాని ఆయన ఉత్సాహం మాత్రం యవ్వనంలా ఉండేది. ఒక రహస్య పరిమళం. ఒకరోజు గ్రామంలో ఒక కొత్త వ్యక్తి వచ్చాడు. పేరు ఆదిత్య. ఇతను నగరానికి చెందిన విజ్ఞానవేత్త, గ్రామంలో విశ్రాంతిగా ఉండేందుకు వచ్చినవాడు. కాని ఆదిత్య గుడి దగ్గరికి వెళ్ళగానే అతనికి విచిత్రమైన పరిమళం అనిపించింది. అది కలకలలించే పుష్పాల వాసన. గుడికి వెళ్ళినప్పుడల్లా అతనికి ఆ పరిమళం తప్ప మరే మిగిలిన వాళ్లకు మాత్రం ఏమీ అనిపించలేదు. ఆదిత్యలో ఆసక్తి పెరిగింది. రాత్రిళ్ళు గుడి దగ్గర వెళ్ళి చూసేవాడు. ఒక రాత్రి గర్భగుడి దగ్గర ఒక మృదువైన శబ్దం వినిపించింది. ధర్మమే దైవం. అతను గబగబలా లోపలికి వెళ్ళగా గర్భగుడిలో వెలుగు మెరిసిపోయింది. గుడి యొక్క రహస్యం. ఆదిత్య మరుసటి రోజు పూజారి శంకరయ్య గారిని అడిగాడు, ఈ గుడిలో ఏదైనా రహస్యం ఉందా? అప్పుడు పూజారి నెమ్మదిగా నవ్వుతూ ఇలా చెప్పారు. ఈ ఆలయం శాపగ్రస్తం. దానిని కేవలం సత్యపరులు మాత్రమే తెలుసుకోవచ్చు. ప్రతి శతాబ్దంలో ఒక్కరికి మాత్రమే దేవుడి స్వరూపం కనిపిస్తుంది. ఆ పరిమళం దేవుడి పిలుపు. నీకు ఆ పిలుపు వచ్చింది అనుకుంటున్నాను. పునఃప్రతిష్ఠ. ఆదిత్య ఆశ్చర్యపోయాడు. పూజారి చెప్పినట్లుగానే అతను గుడి పరిసరాలు శుద్ధి చేశాడు. గ్రామంలో చిన్నపిల్లలకు విద్య నేర్పడం మొదలుపెట్టాడు. కొద్ది రోజుల్లో గుడికి వచ్చే భక్తుల సంఖ్య పెరిగింది. ఆ పరిమళం ఇప్పుడు చాలామందికి అనిపించసాగింది. ఒక పౌర్ణమి రోజు పూజారి శంకరయ్య గారు ఆలయద్వారం వద్ద కూర్చని, ఇప్పుడు ఈ గుడికి నిజమైన సేవకుడు లభించాడు అని చెప్పి శ్వాస విడిచారు. ఆదిత్యోపాఖ్యానం. ఆదిత్య ఇప్పుడు గుడికి పూజారి, కాని అతడు పూజారిగానే కాక గ్రామానికి మార్గదర్శిగా మారాడు. గుడి ఇప్పుడు పునఃప్రతిష్ఠ చేసినట్టు మారింది. విద్య, ధర్మం మరియు భక్తితో నిండిన చోటుగా. ఈ గుడి మాయలు ఎవరికీ అర్థం కావు, కాని అది అనుభవించగలవారికి మాత్రం జీవితాంతం ఆశీర్వాదంగా ఉంటుంది అనే మాటలతో ఆదిత్య తన కథను ముగించేవాడు.